గర్భవతిగా ఉన్నప్పుడు ఖాళీ సమయంలో నేర్చుకున్న విద్య ఆమెను చిరు వ్యాపారవేత్తగా మార్చింది. వేడుక ఏదైనా ఆర్డర్ ఇస్తే చాలు కావాల్సిన డిజైన్లో జనపనార సంచులు చకచకా కుట్టిచ్చేస్తారు. ఓవైపు పర్యావరణ పరిరక్షణకు కృషి చేస్తూనే ఏడాది పొడవునా ముప్పై మందికి ఉపాధి కల్పిస్తూ స్ఫూర్తిగా నిలుస్తున్న లీలా విజయ ప్రస్థానాన్ని చూసేయండి.
ఏలూరులోని తంగెళ్లమూడిలో లీల టీచర్గా పనిచేసేవారు. గర్భవతిగా ఉన్న సమయంలో ఖాళీగా ఎందుకు ఉండాలంటూ డీఆర్డీఏ ఆధ్వర్యంలో జరిగిన జనపనార సంచుల తయారీలో శిక్షణ తీసుకున్నారు. రెండు వేల తొమ్మిదిలో స్వయం సహాయక సంఘంలో సభ్యురాలిగా చేరి ముప్పై వేల రుణంతో చిన్నపాటి యూనిట్ నెలకొల్పారు. అలా నలుగురితో ప్రారంభమైన జూట్ బ్యాగ్ తయారీ యూనిట్ క్రమంగా విస్తరించింది. ముప్పై మంది ఉద్యోగులుండగా వారిలో ఇరవై మూడు మంది మహిళలే. ప్లాస్టిక్ పెనుభూతం నుంచి పర్యావరణాన్ని కాపాడ్డంతో పాటు అతివలకు ఉపాధి కల్పించేలా నారసంచుల తయారీ యూనిట్ను దిగ్విజయంగా ముందుకు నడిపిస్తున్నారు. కోల్కతా నుంచి ముడిసరుకును దిగుమతి చేసుకుని రోజుకు పద్దెనిమిది వందల సంచులు తయారు చేస్తున్నారు. వినియోగదారుల అభిరుచిని బట్టి బ్యాగులు తయారు చేస్తూ ఉండడంతో అనతి కాలంలోనే ఆదరణ పెరిగింది. వివాహాది శుభకార్యాల నుంచి కార్పొరేట్ సంస్థలు, ఆసుపత్రులు, విద్యాసంస్థలు, నగల దుకాణాలు ఇలా ఎవరికి నచ్చిన విధంగా కోరిన డిజైన్లతో బ్యాగులు అందించి మన్ననలు అందుకుంటున్నారు. ఇటీవల ఉప ముఖ్యమంత్రి పవన్ ఆధ్వర్యంలో జరిగిన కాలుష్య నియంత్రణ మండలి సమావేశానికి సైతం ల్యాప్టాప్ బ్యాగ్ తరహాలో సంచులు అందించారు. ప్రభుత్వం సహకరిస్తే ఓ పరిశ్రమను స్థాపించి మూడు వేల మందికి పైగా ఉపాధి కల్పిస్తానంటున్నారు లీలా.
నాకు అనిపించింది జూటు బ్యాగ్స్ అందరికీ ప్లాస్టిక్ని నిర్మూలించడానికి బాగుంది కదా అని చెప్పేసి దీన్ని స్టార్ట్ చేశాము. ఫస్ట్లో నేను ఒక్కదాన్నే చేసేదానండి, నాకు ఇంకొక ఇద్దరిని యాడ్ చేసుకున్నాను. తర్వాత మెల్లగా ఇది ఇంట్లోనే స్టార్ట్ చేసామండి. ముగ్గురు స్టార్ట్ అవుతుంటే అలాగా ఒక సిక్స్ మెంబర్స్ అలా టెన్ మెంబర్స్ అయ్యాము. తర్వాత మాకు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ నుండి కొంచెం సపోర్ట్ అందింది. తయారు చేసేటప్పుడు ఒక ముప్పై మంది దాకా ఇప్పుడు ఈ ప్రోడక్ట్ని తయారు చేస్తున్నామండి. పద్దెనిమిది వందల బ్యాగులు కుడుతున్నాం ఇప్పుడు. యాభై రూపాయల బ్యాగ్ దగ్గర నుండి వెయ్యి రూపాయల బ్యాగ్ వరకు తయారు చేస్తామండి. వాళ్ళు మాకు బల్క్లో అడుగుతారు, నాలుగేసి వేలు ఐదేసి వేలు బ్యాగులు అలా అడుగుతారు, అలా కుట్టేసి ఇచ్చేస్తామండి. యాక్చువల్గా ఇది ప్రాఫిట్ కోసం చూడం, మాకు ఫీడింగ్ వెళ్ళిపోతుందా, మాకు ఉపాధి వెళ్తుందా అనేదే చూస్తామండి. మేము మాతో మా ముప్పై మందితో పాటు ఆ మూడు వందల మందికి కూడా మేము ఒక పరిశ్రమ అందరం కలిసి ఒక పరిశ్రమలా పెట్టుకుందామని అనుకుంటున్నామండి. దా కల్పించాలి అంటే మాకు గవర్నమెంట్ సపోర్ట్ కంపల్సరీ కావాలండి.
ఈ యూనిట్లో మహిళలకు ఏడాది పొడవునా చేతినిండా పని దొరుకుతుంది. ఆర్థిక స్వావలంబనతో కుటుంబానికి అండగా ఉంటున్నామని మహిళలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఇక్కడ యూనిట్ స్టార్ట్ చేసిన కాడ నుంచి నేను ఇక్కడే వర్క్ చేస్తున్నాను. ఇక్కడ మాకు చాలా అనుకూలంగా మంచిగా ఉండిద్ది. మేడం గారు కూడా మమ్మల్ని బాగా రిసీవ్ చేసుకుంటారు. ఇక్కడ అన్నీ మొత్తం కటింగ్ కాడ నుంచి స్టిచ్చింగ్ కాడ నుంచి ఫినిషింగు, ప్రింటింగు మొత్తం వర్క్ అంతా మేమే చేస్తాము.
చాలామంది ఆడవాళ్ళు ఉపాధి పొందుతున్నారు దీని గురించి.
హ్యాండ్ బ్యాగ్స్ కుడతారు, మళ్ళీనేమో ఇక్కత్ బ్యాగ్స్ కుడతారండి, పర్సులు కుడతారు, పౌచులు కుడతారు, అన్నీ చేస్తారండి. పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి, స్కూల్ బ్యాగ్స్, హాస్పిటల్స్కి అన్నీ చేస్తారండి. ప్రింటింగు, కటింగు అన్నీ ఇక్కడే చేస్తారండి. ఎట్లాంటి బ్యాగులైనా చేస్తారండి. ఇక్కడ వర్క్ చేయడం వల్ల మాకు కొంచెం ఇంట్లో సహాయం చేసినట్టు ఉంటుందండి. మా పిల్లలకి ఏదైనా కావాలన్నా చేసుకు అన్నీ మేమే చూసుకొని చేస్తున్నామండి.
ప్రభుత్వ శాఖలతో పాటు కార్పొరేట్ సంస్థల సామాజిక బాధ్యత కింద నార సంచులను ప్రోత్సహిస్తే ప్లాస్టిక్ను నిర్మూలించేందుకు తోడ్పడుతుందని, పలువురికి ఉపాధి కూడా కల్పించవచ్చని యూనిట్ మార్కెటింగ్ హెడ్ చెబుతున్నారు.
ఇప్పటి వరకు జనాల దగ్గర నుంచి మాకు చాలా ఆదరణ చాలా బాగుంది. అండ్ ఇంకా మేము దీన్ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలి అంటే కనుక మాకు గవర్నమెంట్ నుంచి ఎంకరేజ్మెంట్ అనేది మేము ఆశిస్తున్నాం. ఇప్పుడు airports, railway stations, bus stands వీటిలోని ఫ్రీగా కా ఫ్రీగా కాకపోయినా నామినల్ రెంటల్ ప్రైజెస్తోని మాకు ఒక స్పేస్ అని అలో అలొకేట్ చేస్తే, ఎక్కువ జనాభా ఉండే ప్లేసెస్ కాబట్టి, సో ఒక విధానంలో కాకపోతే ఇంకొక విధానంలో అయినా మా ప్రోడక్ట్ అనేది జనాల్లోకి రీచ్ అవుతుంది.